హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారనుకుంటున్నాను. ఈరోజైతే చికెన్ అయితే కర్రీలా కాకుండా ఇలా పొడి పొడిగా చికెన్ పికిల్లా ప్రిపేర్ చేస్తున్నా. ఎలా ఉందో మీరే చూసి కామెంట్ are subscribe చేసుకొని చెప్పండి. సో మన చికెన్ కర్రీ స్టార్ట్ చేద్దామా? అదే ఫ్రెండ్స్, చికెన్ పికిల్ ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకున్నా. ఇలా అయితే ఆయిల్లో వేపడానికి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చికెన్ పీసెస్, ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చికెన్ పీసెస్ని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న. వాటిలో నీరు మొత్తం కారాలని, సపరేట్ అయిపోవాలని ఇంకా ఒక కడాయి పెట్టేసుకున్న గ్యాస్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్తంత ఆయిల్ వేసేసుకున్న ఫ్రెండ్స్. తీరా కర్రీ అయిపోయేసరికి తెలిసింది నేను చాలా ఆయిల్ వేసేసేసానని. ఎలాంటి పప్పు గింజలు, ఆనియన్స్ లేకుండా డైరెక్ట్ చికెన్ పీసెస్ని వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10-15 మినిట్స్ పాటు బాగా ఉడికించేసుకుంటున్నా ఫ్రెండ్స్. తర్వాత కాస్తంత సాల్ట్ వేసేసుకుంటున్నా, ఒక స్పూన్ అంత టర్మరిక్ పౌడర్ వేసేసుకుంటున్నా. ఇలా ఉడికించేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు బాగా ఆయిల్లో ఏంపితే కానీ ఆ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయి ఆయిల్లో ఏంపినట్లు విడివిడిగా పీసెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా తినడానికి కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే చాలా టేస్టీగా ఉంది, చాలా పీసెస్ తింటున్నాను ఫ్రెండ్స్. ఇంకా కాసంత గార్లిక్ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నా. Garlic and ginger paste prepare చేసుకుని పక్కనే పెట్టేసుకున్నా. కర్రీ స్టార్ట్ చేసే ముందే ప్రిపేర్ చేసుకున్నా ఫ్రెండ్స్. అన్నీ ఇలా ఈక్వల్ పీసెస్ అయ్యేలాగా, పీసెస్కి పట్టేలాగా కలిపేసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఎంత బాగా వేంపుతున్నాయో పీసెస్. కాస్తంత మసాలా పేస్ట్ కాదు పౌడర్ వేసేసుకుంటున్నా, ధనియాల పౌడరు ఇవన్నీ ముందే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా విడివిడిగా చాలా సూపర్గా కనిపిస్తుందో. ఆల్మోస్ట్ మన chicken pickle chicken curry fry prepare అవుతుంది ఫ్రెండ్స్. ఆయిల్లో ఇలా వేగాలి ఫ్రెండ్స్. మీడియం అది బ్రౌన్, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేంపితే చాలా టేస్టీగా అండ్ 1 వీక్ పాటు ఉంటుంది. ఇంకా 10 డేస్ వరకు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. రోజు చికెన్ కర్రీ, ఆ 2-3 డేస్కి ఒకసారి చికెన్ కర్రీ అంటే చాలా కష్టం కదా. అందుకే ఒకేసారి ఇలా చేసేసుకొని పెట్టేసుకుంటే రోజుకు 2-3 పీసెస్ తినేయవచ్చని. ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇది చిల్లీ పౌడర్ వేసేసుకొని ఈక్వల్గా కలిపేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో. చికెన్ పికిల్ అయితే కొంచెం ఇలా ఈక్వల్గా కలిపేయాలి ఫ్రెండ్స్. సో ఆ కారం పొడి కూడా అన్ని పీసెస్కి ఈక్వల్గా కలిసిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఆ పీసులు ఇలా సపరేట్ సపరేట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, డైలీ వన్ టైం తినాలనుకుంటున్నాము, కానీ ఈ పీసెస్ని చూస్తుంటే 3 టైమ్స్ అదే తినాలనిపిస్తుంది, కర్రీ వితౌట్ కర్రీ. ఉడికిన తర్వాత తెలిసింది ఫ్రెండ్స్, హాఫ్ కేజీ కాకుండా ఒక కేజీ కేజీన్నర చేస్తే బాగుంటుందని. ఆ టేస్ట్కి అప్పుడు అయిపోయింది ఆల్మోస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. చాలా కలర్ఫుల్గా, చాలా చక్కగా క్రిస్పీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకెందుకు ఆలస్యం, ఒక పీసు రెండు పీసులు చూసి పట్టుకొని చూద్దామా, ఉడికిందా ఉడకలేదా అన్నట్టు చూసేద్దామా ఫ్రెండ్స్. పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్లో. అబ్బా ఎంత గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్, కాలుతుంది. ఇలా కాకుండా రైస్లో వేసేసుకొని తినేద్దామా ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, పెట్టేసుకుందాం రైస్. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో మన chicken fry or chicken pickle ready. చూడండి ఫ్రెండ్స్, ఎంత వావ్, నోట్లో వేసుకుంటే చాలా సూపర్గా ఉంది friends. Thank you, bye bye.